ఈరోజు భీమ్గల్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పత్రికా సమావేశం నిర్వహించడం జరిగింది. నిన్న ఏదైతే కొంతమంది బీజేపీ నాయకులు మున్సిపల్లో 20-2-2022 నుండి 21-2-2025 వరకు అవినీతి జరిగిందని ఆరోపిస్తూ మాట్లాడిన
మాజీ మున్సిపల్ చైర్మన్ కన్నె ప్రేమలత సురేందర్ పత్రికా సమావేశం నిర్వహించి వివరణ ఇవ్వడం జరిగింది. 1. బ్లీచింగ్ పౌడర్కు 19 లక్షలు ఖర్చు చేసిన దాంట్లో అంతకుముందు జరిగిన 2 సంవత్సరాల పరిపాలనలో ఉన్న పెండింగ్ బాకీని 7 లక్షల రూపాయలు చెల్లించడం జరిగింది. మిగతా 12 లక్షల సంవత్సరానికి 4 లక్షల చొప్పున 3 సంవత్సరాలకు బ్లీచింగ్ పౌడర్కు ఖర్చు చేయడం జరిగింది. 2. డ్రిల్లింగ్ బోర్డులు 34 లక్షలు ఖర్చు చేసిండ్రు అని ఆరోపణ చేస్తున్నారు. ప్రతి కౌన్సిలర్కు కో ఆప్షన్ మెంబర్లకు అన్ని కలిపి 28 లక్షలు ప్రొసీడింగ్లు ఇవ్వడం జరిగింది. మిగతా 6 లక్షల రూపాయలు ఒక చొక్కాయ గుట్టకు బోరు మోటార్, 2 అయ్యప్ప గుట్టకు బోరు మోటార్, 3 బ్రహ్మం గారి గుట్ట సంతోష్ నగర్ తాండా దగ్గర బోరు మోటార్, 4 కొత్త యూత్ రూమ్ దగ్గర బోరు మోటార్, 3 బీజేపీ ట్రాక్టర్ల ఆటోలో రిపేరు 11 లక్షలు ఖర్చు చేశారని ఆరోపణలు చేశారు. దాంట్లో నుండి పాతవి 1,50,000 రూపాయలు చెల్లించడం జరిగింది. మిగతా 3 సంవత్సరాల జేసీబీ రిపేరుకు 4 లక్షలు ఖర్చు, మిగతాది ఆటోలు పల్టీ పడి పెద్ద మొత్తంలో డ్యామేజ్ అయితే ఒక ఆటోకు 80,000 రూపాయలు, 2 ఆటోలకు 1,00,000 రూపాయలు, 2 ఆటోల రిపేర్ ఖర్చు అవ్వడం జరిగింది. మరియు 3 సంవత్సరాల ఆయిల్ చేంజ్ టైర్ రకరకాల రిపేర్లు ఖర్చులు మరియు ట్రాక్టర్ రిపేర్, ఆయిల్ చేంజ్ టైర్లు ఇలా అనేక రకాల ఖర్చులు ఈ 9,50,000 రూపాయలు 3 సంవత్సరాలు జేసీబీ ట్రాక్టర్ ఆటోలకు రిపేర్ ఖర్చు చేయడం జరిగింది. 4 చెట్ల ఖర్చు 15 లక్షల రూపాయల ఖర్చు జరిగింది అని ఆరోపించడం జరిగింది. దానికి వివరంగా పాతవి 3 లక్షల రూపాయలు, మిగతా ఒక్కొక్క కౌన్సిలర్కి 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. 5 మొరం ఖర్చు 16 లక్షలు ఖర్చు చేశారని ఆరోపించారు. దానికి వివరణగా పాత బిల్లు 3 లక్షల రూపాయలు చెల్లించడం జరిగింది. మిగతా 13 లక్షలు ప్రతి సంవత్సరానికి దసరా, బతుకమ్మ, గణేష్ ఉత్సవాలకు ముందుగా ఎక్కడైతే రోడ్లు చెడిపోయి మరియు రామనకుంట చెరువు కట్ట పైన మొరం వేయడం జరిగింది. ఒక్కొక్క సంవత్సరానికి 2 లక్షల చొప్పున 3 సంవత్సరాలకు 6 లక్షలు ఖర్చు చేయడం జరిగింది. మిగతా 7 లక్షల రూపాయలు 1వ వార్డులో 1 శర్మానాయక్ ఇంటి నుంచి R&B road వరకు నూతన మొరం రోడ్డు వేయడం జరిగింది. 2 రాజు నాయక్ ఇంటి నుండి మొండోరా మోహన్ ఇంటి వరకు మొరం రోడ్డు వేయడం జరిగింది. 3 శివాలయం రోడ్డు మొరం వేయడం జరిగింది. 4 చెదరక్ పాస్టర్ ఇంటి నుండి నర్సరీ వరకు మొరం రోడ్డు వేయడం జరిగింది. బాపూజీ నగర్ కాలనీలో 2 సార్లు మొరం వేయడం జరిగింది. మొత్తం 1,93,00,000 ఖర్చు జరిగిందని బీజేపీ నాయకులు ఆరోపణ చేస్తున్నారు. దానిలో నుండి పాత బకాయి 2 సంవత్సరాలు 65 నుంచి 70 లక్షలు ఖర్చు చెల్లించడం జరిగింది. మిగతా 3 సంవత్సరాలు 1 కోటి చిల్లర ఖర్చు చేయడం జరిగింది. ఈ ఖర్చులు మొత్తం మున్సిపల్ పాలకవర్గం తీర్మానం ప్రకారం ఖర్చు చేయడం జరిగింది. దీనిపై ఆల్రెడీ విజిలెన్స్ ఎంక్వైరీ జరిగింది. మాపై అనవసరమైన ఆరోపణలు చేసి బురద జల్లే ప్రయత్నం చేయొద్దు. రాబోయే రోజుల్లో లోకల్ బాడీ ఎలక్షన్లో ఉన్నాయి.
అనవసరంగా బీజేపీ నాయకులు ఆరోపణలు చేసి లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నం మానుకోవాలి. మరి మున్సిపల్ 5 సంవత్సరాల పాలనలో 3 సంవత్సరాల పాలన పైనే 6 కోణాలు చేస్తున్నారు. అంతకుముందు జరిగిన 2 సంవత్సరాల పాలనలో జరిగిన ఖర్చులు, అభివృద్ధుల పైన కూడా వివరణ బీజేపీ మిత్రులు ఇస్తే పాత బిల్లులు ఎన్ని పెండింగ్ బిల్లులు చెల్లించామో తెలుస్తుంది.
కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎలక్షన్లో వాళ్ళు చేసిన అంటే మా నాయకులపై కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న ఆ అభివృద్ధిని చూడలేకనే ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రజలు నమ్మే ప్రసక్తి లేరు. మున్ముందు రాబోయే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ మా నాయకులు స్థానిక ఎలక్షన్లో సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, వార్డు మెంబర్లు కానీ గెలుస్తారు. కాబట్టి ఇలాంటి చర్యలు మీకు సరికాదు. జై కాంగ్రెస్.
మున్సిపాలిటీ దానికి బిల్లు ఉంది, ప్రతిదానికి లెక్క.
నిన్న ఏదైతే బీజేపీ నాయకులు కొన్ని మా నాయకులపై అసత్య ప్రచారాలు చేసి బురద జల్లే ప్రయత్నం చేస్తుర్రో, మున్సిపల్ పరిధిలో అవకతవకలు జరిగినాయని చెప్పేసి ఆరోపణలు చేస్తుర్రో, అది అనవసరంగా ఏందనంటే బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మరి 3 సంవత్సరాలలో ఆర్టీఐ యాక్ట్ కింద 3 సంవత్సరాలకు సంబంధించిన బిల్స్ ఇట్లా అవకతవకలు జరిగినాయని చెప్పేసి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మరి అంతకుముందు కూడా 2 సంవత్సరాలు ఉన్నది, మరి ఆ 2 సంవత్సరాల్లో కూడా ఎందుకు తీయలేరు? మరి ఆ 2 సంవత్సరాలకు సంబంధించిన బిల్లులు మరి పెండింగ్లో ఉండే అవి చెల్లించినవి మొత్తం తీస్తే కదా తెలిసేది ఎక్కడ ఏం జరిగిందనేది. అది కాకుండా కావాల్సి కొంతమంది పనిగట్టుకొని అనవసరంగా పార్టీని బద్నాం చేయాలనే ప్రయత్నం ఈ బీజేపీ నాయకులు చేస్తూ ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రజలలో మంచి ప్రజాదరణ ఉంది. రాబోయే రోజుల్లో లోకల్ బాడీలో మొత్తము మండల్లో అన్ని స్థానాలు గెలుచుకునే ప్రయత్నంలో ఉంది. కాబట్టి మంచి ఎట్లయితే బురద జల్లి వీళ్ళ మీద అనవసరమైన ఆరోపణలు చేసి కాంగ్రెస్ పార్టీని బద్నాం చేసి మేము గెలవాలనే ప్రయత్నం ఈ బీజేపీ నాయకులు చేస్తూ ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. మీరు కరెక్ట్గా ఆరోపించాలంటే కరెక్ట్ అయిన ప్రూఫ్లతో ఆరోపించాలి. ఎందుకంటే కొన్ని టైంల పీరియడ్లోనే ఇలా జరిగిందని ఆరోపించడం సరైనది కాదు. మొత్తం 5 సంవత్సరాల మున్సిపల్ పరిధిలో ఏం జరిగింది అనేది ప్రతి ఒక్క బిల్లుపై మీరు తీసుకొని ఆరోపణ చేస్తే కరెక్ట్ ఉంటుండే. అదేవిధంగా మీరు ఇప్పుడు కనీసం మున్సిపల్ పాలకవర్గ సమయం ముగిసి 6 నెలలు గడుస్తుంది. మరి 6 నెలల నుంచి మీరు ఈ ఆరోపణలు చేయక ఇప్పుడు ఏదైతే ముందట లోకల్ బాడీ ఎలక్షన్లు ఉన్నాయో ఈ కాంగ్రెస్ ప్రభుత్వంపై నాయకులపై బురద జల్లితే మేమేదో ప్రజల్లో మాకేదో గుర్తింపు వస్తుందని అనవసరమైన ఆరోపణలు చేసి అది చేస్తే కరెక్ట్ కాదు. ఇకనైనా నాయకులు మీరు సరైన ఆరోపణలు చేసి ప్రూవ్ చేయాలా, లేకపోతే మీకు రాబోయే రోజుల్లో ఇలాంటి చౌకబారు ఆరోపణలు చేస్తే సరైంది కాదని చెప్పేసి చెప్తున్నాం.
నిన్న బీజేపీ నాయకులు ఏదైతే ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద మేము తీసుకొని ఉన్నామని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే వాళ్ళు ఏం మాట్లాడారో నేను దానికి సమాధానం చెప్తున్నాను. ఫస్ట్ బ్లీచింగ్ పౌడర్ 19 లక్షలు ఎట్లా ఖర్చు అయినవి అని అడిగింది. దానికి సమాధానంగా గత 2022 సంవత్సరంలోని 7 లక్షల రూపాయలు మేము వచ్చిన తర్వాత చెల్లించినాం. ఆ తర్వాత 12 లక్షల రూపాయలేమో మేము 3 సంవత్సరాల లోపల ప్రతి సంవత్సరంలో 4 లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది బ్లీచింగ్ పౌడర్. అదేవిధంగా పందుల కొరకై 2,70,000 రూపాయలు ఖర్చు పెట్టినాం. అందులో ఒకటి ఏంటంటే, సరే ఈ తర్వాత చెప్తాను, ఇది ఒకటి విషయం. ఇంకోటి 46 లక్షల రూపాయలు ఖర్చు పెట్టిర్రు. దానికి ఏంది, ఎంగేజ్ లేబర్కు 2 సంవత్సరాలకు 20 లక్షలు ఇచ్చినాం నేను వచ్చిన తర్వాత. గత నాకంటే ముందు పాత బకాయిలు 5 లక్షలు ఇచ్చినాం ఎంగేజ్ లేబర్లకు. అదేవిధంగా ఆ దసరా బట్టలు 2 సంవత్సరాల దసరా బట్టలు ఇచ్చినాం దీంట్లోకి వెళ్ళి ఈ 46 లక్షలకి. అదేవిధంగా ఫర్నిచరు, తర్వాత చెరువుల సంబరాలు, తర్వాత 2K run కలిపి ఈ 46 లక్షల ఖర్చు. 20 లక్షల రూపాయలు మేము వచ్చిన తర్వాత 2 సంవత్సరాలకు నెలకు 80,000 70,000 ఇట్లా ఇచ్చుకుంటూ పోయినాం. ఇవి కలిపి 2 సంవత్సరాలకు 20 లక్షలు. గత నాకంటే ముందు చేసిన ఖర్చులేమో 5 లక్షల రూపాయలు అందులోకెళ్ళి పాత దాంట్లోకి వెళ్ళి మేము ఇచ్చినాం. ఇవేమో సంబరాలు, చెరువుల సంబరాలు, 2K run, furniture, తర్వాత బట్టల కోసం 2 సంవత్సరాల బట్టలకు ఇంకో సంవత్సరం ఇచ్చే అట్లనే బాకీ ఉంది. గత పాత బాకీలు కూడా బట్టల ఖర్చులు నేను వచ్చిన తర్వాత 5 లక్షల రూపాయలు చెల్లించడం జరిగింది, ఏదైతే మున్సిపల్ సిబ్బందికి ఉంటుందో వాళ్ళు. తర్వాత ఏదైతే 9 లక్షల రూపాయలు మిషన్ భగీరథ కోసం ఖర్చు పెట్టడం, ఖర్చు ఆ బిల్లు పేమెంట్ చేసిర్రని చెప్పారు. దీంట్లో నుంచి కూడా పాత బకాయిలు 4 లక్షల రూపాయలు నేను పెండింగ్ బిల్లులకు 4 లక్షల రూపాయలు ఇచ్చిన, నేను 3 సంవత్సరాల లోపల 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన. దేనికి? మిషన్ భగీరథ పైప్ లైన్లు, లీకేజీలు అన్ని కలిపి. ఇది దసరా బతుకమ్మకు 18 లక్షలు ఖర్చు వేయడం జరిగింది, బిల్లు పేమెంట్ చేసిరని నిన్న మాట్లాడిండ్రు. ఇందులోంచి కూడా నాకంటే ముందు చేసిన బకాయిలు 6 లక్షల రూపాయలు నేను వచ్చినాక చెల్లించిన. తర్వాత సంవత్సరానికి గాను 4 లక్షల రూపాయల చొప్పున 12 లక్షల రూపాయలు ఖర్చు పెట్టినాం నేను 3 సంవత్సరాల పీరియడ్లో. ఇవే కాకుండా 16 లక్షలు మొరం పోసిరని చెప్పారు. గత నేను రాకముందు పాత బిల్లు ఒక 3 లక్షల రూపాయలు నేను వచ్చినాక ఇచ్చిన లింబాద్రిగుట్ట దగ్గర మొరం పోసినాయి. ఇంకా ప్రతి సంవత్సరము వినాయకుడు పండుగకు, దసరా బొడ్డెమ్మకు ప్రతి సంవత్సరం 2 లక్షల రూపాయలు ఎక్కడ అవసరం రీత్యా 12 వార్డులల్లా ఎక్కడ అవసరం ఉంటే అక్కడ 2 ట్రిప్పుల 3 ట్రిప్పుల ఆ కట్ట భిన్న ప్రతి సంవత్సరం 2 లక్షల రూపాయలు ఇచ్చినాం. దాంట్లో ఒక 6-7 లక్షలు ఖర్చు అయింది. మిగతా ఫస్ట్ వార్డులో 4 లక్షల రూపాయలు ఒకటేమో శర్మానాయక్ ఇంటి నుంచి ఆర్ఎన్బి రోడ్ వరకు ఇంచుమించు అది రోడే లేదు, కొత్త రోడ్ వేసినాం. మొత్తం కొత్త రోడ్డుతోని పెద్ద మీటర్న్నర హైట్ పోసి రోడ్ చేసేదానికి దానికి ఒకటి చంద్రునాయక్ రాజు నాయక్ ఇంటి నుంచి మెండోరా మోహన్ ఇంటి వరకు అదొక రోడ్ చేసినాం. తర్వాత శివాలయం ఒక రోడ్ చేసినాం. తర్వాత పాస్టర్ ఇంటి నుంచి నర్సరీ వరకు ఒక రోడ్ చేసినాం. ఈ 4 లక్షల రూపాయలు ఈ 4 రోడ్లు చేసినాం. ఇంకోటి ఇంకా 2 లక్షలు బాపూజీ నగర్ కాలనీలా 2 సార్లు మొరం పోసినాం, ఒక్కొక్క లక్ష ఇచ్చినాం. ఈ 16 లక్షలకు కానీ ఖర్చు. ఇంకా బోర్లకు అడిగారు, బోర్లకు 34 లక్షల రూపాయలు చెల్లించడం జరిగిందని చెప్పారు. ఆ బోర్లకు ప్రతి కౌన్సిలర్కు 2 లక్షల చొప్పున 28 లక్షలు చెల్లించిన. కౌన్సిలర్లు కోఆప్షన్ మెంబర్లకు కలిసి 28 లక్షలు ఇచ్చిన. అవి ఓను. ఇంకా ఒకటి అయ్యప్ప టెంపుల్కు బోరు మోటార్ ఇచ్చిన. తర్వాత చొక్కాయ గుట్టకు బోరు మోటార్ ఇచ్చినాం. బ్రహ్మంగారి గుట్టకు బోరు మోటార్ ఇచ్చినాం. కానీ వాళ్ళు మాట్లాడిందేమో నందిగల్లి గుడికి అన్నారు. నందిగల్లి గుడి కాదు, తండా దగ్గర గుట్టకు, ఆ బ్రహ్మంగారి గుట్టకు బోరు మోటరు ఇంకా కరెంట్ ఫ్రీ చేయించింది. ఇవి యూత్ రూమ్ దగ్గర అడిగిర్రు. యూత్ కొత్త యూత్ రూమ్ దగ్గర ఎక్కడైతే బడవింగల్ రోడ్ కట్టిన కొత్త యూత్ రూమ్ దగ్గర బోర్ మోటార్ ఇచ్చింది, ఇక్కడ కాదు వాళ్ళు అన్నది. ఇది కూడా క్లారిటీగా చెప్తున్నా, బోరు మోటారు కొత్త యూత్ రూమ్ దగ్గర బోరు మోటార్ ఇచ్చినాం.
ఇంకా ఇవి కాకుండా 11 లక్షల రూపాయలు జేసీబీ రిపేర్లు ఇవన్నీ నిన్న 11 లక్షల రూపాయలు పేమెంట్ చేసిరని అడిగిర్రు. దీంట్లో నుంచి కూడా పాత బిల్లు 1,50,000 రూపాయలు పాత బిల్లు ఇచ్చింది. తర్వాత 9,50,000 రూపాయలు 3 సంవత్సరాలకు గాను జేసీబీ 2 సార్లు రిపేర్కే 4,50,000 రూపాయలు పెట్టినాం. ఇది 4,50,000 రూపాయలు పోగా 4 ఆటోలు, 4 ట్రాక్టర్లు గాను సంవత్సరంకు అంటే 3 సంవత్సరాలకు కలిపి 9,50,000 రూపాయలు ఖర్చు చేసింది. ఇది వాటర్ ట్యాంక్ అడిగారు. వాటర్ ట్యాంకు గత పాత బిల్లులు 14 లక్షల రూపాయలు ఖర్చు చేసిరని అడిగిర్రు. 3,50,000 రూపాయలు పాత బిల్లు చెల్లించినాం. నేను రాకముందున్న బిల్లును 3,50,000 ఒకటి చెల్లించినాం. తర్వాత ఈ 10 లక్షల రూపాయల బిల్లును 3 సంవత్సరాలకు గాను ఈ 10 లక్షల బిల్లు రూపాయలు రూపంలో చెల్లించినాం 3 సంవత్సరాలకి. ఇవే కాకుండా గత పాత బిల్లులకు 1,35,00,000 రూపాయలు వాళ్ళు చేసిన ఖర్చులకు నేను చెల్లించిన, నేను వచ్చిన తర్వాత. ఇప్పుడు మీకు చెప్పిన దాంట్లో కొన్ని వస్తాయి. మేము ఖర్చు పెట్టింది బాగంటే 50-60 లక్షల పైచీలుకుంటాయి. ఇవన్నీ పాత బిల్లులు చెల్లించినాం. మీరు ఇంక అవసరమైతే మీరు ఏ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద తీసుకుంటారో ఏం చేసుకుంటారో పాత బిల్లులు ఎన్ని ఇచ్చినాం ఉంటుంది. నేను వచ్చిన తర్వాత 1,35,00,000 బిల్లు చేసిన, బిల్లు ఇచ్చిన, పెండింగ్ బిల్లు అన్నీ పెట్టిపోతాయి. దీంట్లో మీకు క్లారిటీ ఇంకేమన్నా కావాలంటే కూడా నేను చెప్తా. ఖచ్చితంగా మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఏమి చేసుకున్నా సరే అనవసరంగా మాత్రం బురద వెళ్ళద్దు. నాకు తెలిసిన క్లారిటీ మీరు మాట్లాడిన దానికి నేను ఇస్తున్నా.